శ్రీ మాతృ నమః, శ్రీ గురుభ్యో నమః. మన ఛానల్లోకి స్వాగతం. కుంభరాశి వారికి ఈ ఆగస్టు పద్దెనిమిది, పంతొమ్మిది, ఇరవై ఈ మూడు తేదీలలో మీ జీవితంలో మీ ఇంట్లో జరిగేది తెలిస్తే మీరైతే నిజంగా అంటే నిజంగా ఎంతగానో ఆశ్చర్యపోతారు. ఇక మీకు ఈ మూడు రోజుల తర్వాత పట్టిందల్లా బంగారమే అవ్వబోతుందని జ్యోతిష పండితులు తెలియజేస్తున్నారు. ఎందుకంటే గనక మీరు ఎంతో కాలంగా ఇబ్బందులతో మీ ఇంట్లో, మీ జీవితంలో, మీ వృత్తి, ఉద్యోగం, వ్యాపార జీవితంలో, మీ కుటుంబ జీవితంలో మీరైతే ఎన్నో సమస్యలను, కష్టాలను ఎదుర్కొంటూ ఉన్నారు. ఇక ఆ కష్టాలన్నిటి కూడా ఈ ఆగస్టు పద్దెనిమిది, పంతొమ్మిది, ఈ ఇరవై తేదీల్లో చెక్ పెట్టబోతున్నారు అని చెప్పడంలో ఎటువంటి సందేహం లేదు. ఎందుకంటే కనుక ఈ కష్టాలన్నిటి కూడా కారణం మీ ఇంట్లో దాగి ఉండేటువంటి ఒక శక్తి అనేది ఈ మూడు రోజుల్లో ఏదో ఒక రోజు మీ ఇంటిలో నుండి బయటకు వెళ్ళిపోతుంది. ఇక ఎప్పుడైతే కనుక ఆ శక్తి మీ ఇంటిలో నుండి బయటకు వెళ్ళిపోతుందో మీ జీవితంలో నక్కతోక తొక్కినట్లుగా మీకు పట్టిందల్లా బంగారమే అవబోతుంది. అయితే ఈ యొక్క కుంభరాశి వారి యొక్క లైఫ్ అనేది ఏ విధంగా సాగిపోతుంది, ముఖ్యంగా ఈ ఆగస్టు పద్దెనిమిది, పంతొమ్మిది, ఇరవైవ తేదీల్లో మీ ఇంట్లోనే దాగి ఉండేటువంటి ఏ శక్తి బయటకు వెళ్ళిపోతుంది, ఈ పూర్తి విషయాలను కూడా ఈరోజు ఈ వీడియోలో వివరంగా తెలుసుకోబోతున్నాం. కాబట్టి కుంభరాశి వారు మాత్రం ఎన్ని ముఖ్యమైన పనుల్లో ఉన్నా కూడా మీరు చేస్తున్న పనులను పక్కన పెట్టేసి ఒక పది నిమిషాలు ఈ వీడియోని ఒక్కరే ఒంటరిగా పూర్తిగా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. అప్పుడే మేము మీ జీవితానికి సంబంధించిన విషయం ఏమిటో మీకు అర్థమవుతుంది. అలాగే మీ ఒక లైక్ అండ్ షేర్ మాకెంతో సపోర్ట్ అండ్ ఎంకరేజ్మెంట్గా ఉంటుంది. ఇక వివరాలకు వెళ్తే కనుక ధనిష్ట నక్షత్రం మూడు నాలుగు పాదాలు, శతభిష నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, పూర్వాభాద్ర నక్షత్రం ఒకటి రెండు మూడు పాదాలు, మొత్తం తొమ్మిది నక్షత్ర పాదాలలో జన్మించిన వారు కుంభరాశికి చెందుతారు. ఈ రాశికి అధిపతి శని భగవానుడు. ఇక ప్రస్తుతం ఇక కుంభరాశి వారికి లాభస్థానంలో రాశాధిపతి శని భగవానుడు వక్రగతిలో సంచారం చేస్తుండగా పంచమ స్థానమైన వృషభ రాశిలో చంద్రుని యొక్క సంచారం ముఖ్యంగా ఈ మూడు రోజులు ప్రయాణం సాగిస్తారు. అదేవిధంగా మీకు పనుల స్థానంలో బృహస్పతి సంచారం కారణంగా మీరు చేస్తున్న ప్రతి పని కూడా దిగ్విజయంగా పూర్తవుతుంది. అయితే ముఖ్యంగా ఈ కుంభరాశి వారు ఏంటి అంటే కనుక ఈ రాశి వారు వీరి రాశి చిహ్నం ఏదైతే నిండు కుండ ఉంటుందో, అంటే ఒక వ్యక్తి తన భుజం పైన ఒక నిండు నీటి కుండను పెట్టుకొని ఉండేటటువంటి ఆ చిహ్నమే ఈ కుంభరాశి వారి యొక్క రాశి చిహ్నం. ఇక ఏ విధంగానైతే ఆ వ్యక్తి నిండు కుండను మోస్తూ ఉంటాడో అదేవిధంగా ఈ కుంభరాశి వారు కూడా ఎప్పుడు కూడా నిండు కుండల వారి యొక్క వ్యక్తిత్వం, మనస్తత్వం, యాటిట్యూడ్ అనేది ఉంటూ ఉంటుంది. అంటే కొంతమందిని మనం చూస్తూ ఉంటాము, ఏ చిన్న పని చేసినా, ఏ చిన్న సహాయం చేసినా, ఏ వ్యక్తికి ఏదైనా ఒక ఎప్పుడైనా హెల్ప్ చేసినా కూడా వారు ఆ హెల్ప్ చేసిన ప్రతి విషయాన్ని కూడా అందరికీ చెప్తూ ఉంటారు. అదేవిధంగా ఏదైనా ఒక చిన్న పని చేస్తే కూడా ఆ పని మేమే చేశామని అందరికీ చెప్పుకుంటూ ఉంటారు. కానీ ఈ కుంభరాశి వారు మాత్రం అలా కాదండి. ఎందుకంటే ఈ కుంభరాశి వారు వారి రాశి చిహ్నం ఏదైతే వ్యక్తి భుజం పైన నిండు కుండను మోస్తూ ఉంటాడో అదేవిధంగా వీరు నిండు కుండలాగా ఎంతటి పని చేసినా కూడా, ఎంతటి యాటిట్యూడ్ ఉన్నా, ఎంతటి వీరికి క్రియేటివిటీ ఉన్నా, ఎంతటి డబ్బు ఉన్నా కూడా వీరు మాత్రం తొనకరు బెనకరు ఎవరికి చెప్పుకోరు. అదేవిధంగా వీరు ఎప్పుడైనా కూడా ఎవరికైనా ఎంత పెద్ద హెల్ప్ సహాయం చేసినా కూడా వారు వీరి మూలకంగా వారి జీవితంలో ఎదిగి ఉన్నత స్థాయిలో ఉన్నా కూడా ఆ వ్యక్తి నేను సహాయం చేయడం వల్ల అలా ఉన్నాడు అని మాత్రం వీరు ఎప్పుడు చెప్పుకోరు. ఆ వ్యక్తే చెప్తే పది మందికి తెలుస్తుంది తప్ప ఈ కుంభరాశి వారు మాత్రం ఎప్పటికీ కూడా మేము సహాయం చేసిన వ్యక్తి ఈరోజు ఈ స్థాయిలో ఉన్నట్టు మాత్రం ఎలా ఎప్పుడు ఎవరికి చెప్పరు. కాబట్టి వీరు మాత్రం నిండు కుండలా ఎప్పుడు తొనకకుండా బెనకకుండా స్థిరంగా ఉండే మనస్తత్వం ఈ కుంభరాశి వారిదని చెప్పడంలో ఎటువంటి సందేహం లేదు. అదేవిధంగా ఈ కుంభరాశి వారు కూడా తాము చేస్తున్న ప్రతి పని కూడా పనిలో విజయాన్ని సాధిస్తారు, డబ్బులను బాగా సంపాదిస్తారు. అదేవిధంగా తమ కుటుంబాన్ని కూడా చాలా చక్కగా చూసుకుంటూ ఉంటారు. తమ భార్య పిల్లలను, అదేవిధంగా తమ తల్లిదండ్రులను, తమ తోబుట్టులను కూడా ఎప్పటికీ కూడా కష్టపెట్టే మనస్తత్వం ఈ కుంభరాశి వారికి ఉండదు. అదేవిధంగా తాము పనుల రూపంగా వచ్చే డబ్బుతో తమ కుటుంబాన్ని మంచి ఒక స్టేజ్కి తీసుకొస్తారు. ఈ విధంగా వీరి యొక్క యాటిట్యూడ్ ఉంటుందని చూసి మాత్రం పది మంది కూడా, అంటే చుట్టుపక్కల వాళ్ళు కానివ్వండి, వీరి బంధువులు కానివ్వండి, వీళ్ళ స్నేహితులు కానివ్వండి, ఓర్వలేని వాళ్ళు మాత్రం వీరిపైన ఏంటి ఈ కుంభరాశి వారు ఇంత మంచి మనస్తత్వం ఉంది, ఇంతగా డబ్బులను సంపాదిస్తున్నారు, ఇంత బాగా ఎదిగిపోతున్నారు అని చెప్పేసి వీరిపైన కుళ్ళు కుతంత్రాలతో వీరికి మాత్రం నరదిష్టి పెడుతూ ఉంటారు. ముఖ్యంగా ఈ నరదిష్టి అనేది చాలా అంటే చాలా ప్రమాదవంతంగా పనిచేస్తూ ఉంటుందండి. ఎప్పుడైతే నరదిష్టి అనేది మన పైన ఉంటుందో మనం చేస్తున్న పనిపైన దృష్టి సారించలేము. మనకు ఎలా ఉంటుందంటే ఈ పని రేపు చేస్తాం, ఈ పని చెయ్యాలా అన్న ఆలోచన వస్తుంది. అదేవిధంగా పనిని ఎప్పుడు వాయిదా వేస్తూ ఉంటాం. తద్వారా మనం పనులు చేసుకోకపోతే మనకు డబ్బులు రావు. ఈ విధంగా మనకు డబ్బులు రాకపోతే ఇంట్లో కష్టాలు మొదలవుతాయి. ఈ విధంగా చూసుకుంటే కనుక గత కొంతకాలంగా కూడా ఈ కుంభరాశి వారికి ఇదే జరుగుతూ ఉంది. అంటే వీరిపైన ఉండేటటువంటి నరదృష్టి ఏదైతే ఉంటుందో, అది జనాల దృష్టి ఏదైతే ఉంటుందో దాని కారణంగా వీరు మాత్రం గత కొన్ని రోజులుగా ఎన్నో కష్టాలు పడుతూ ఉన్నారు. అదేవిధంగా చూసుకుంటే కనుక ఈ కుళ్ళు కుతంత్రాలు, నరదృష్టి అనేది కూడా వీరిపైన నెగటివ్ ఎనర్జీగా వీరి ఇంట్లో, వీరి జీవితంలో ఎప్పటి నుంచో దాగి ఉంది. ఇక ఈ విధంగా మీ ఇంట్లో అనేక రకాలైనటువంటి కష్టాలు, బాధలు, ఒక్కోసారి కొట్లాటలు జరుగుతూ ఉంటాయి, ఒక్కోసారి కొట్టుకునే స్థాయి కూడా వెళ్తూ ఉంటారు ఈ కుంభరాశి వారు. అదేవిధంగా భార్యాభర్తల మధ్య గొడవలు వస్తూ ఉంటాయి. పిల్లలు తమ చెప్పిన మాట వినరు. తల్లిదండ్రుల విషయంలో వారికి అనారోగ్య సమస్యలు తలెత్తుతాయి. వీరికి కూడా అనారోగ్య సమస్యలు వస్తూ ఉంటాయి.
దీనికి అన్నింటి కూడా కారణం ఏంటి అంటే కనుక వీరిపైన ఉన్నటువంటి నరదృష్టి వల్ల వీరి ఇంట్లోనే నెగటివ్ ఎనర్జీ అనేది పాతుకుపోయి ఉంది. ఇక అటువంటి పరిస్థితులు ఉన్నటువంటి ఈ యొక్క కుంభరాశి వారి జీవితంలో ఈ నెల ఈ ఆగస్టు పద్దెనిమిది, పంతొమ్మిది, ఇరవైవ తేదీల్లో మీ ఇంట్లో ఏదైతే దాగి ఉన్నటువంటి నెగటివ్ ఎనర్జీ అంటే ప్రతికూల శక్తి అనేది ఉందో అది ఈ మూడు రోజుల్లో ఏదో ఒక రోజు బయటకు వెళ్ళిపోతూ ఉంది. రిపీట్, బయటకు రాబోతూ ఉంది ఖచ్చితంగా. ఇక ఆ చెడు శక్తి కనుక మీ ఇంటి నుండి బయటకు వెళ్ళిపోవడంతో మీ ఇల్లంతా కూడా ఒక ప్రశాంతమైన వాతావరణం, ఒక పాజిటివ్ ఎనర్జీ అనేది మీ ఇంట్లోకి వ్యాపిస్తుంది. తద్వారా మీ ఇంట్లో ఒక ప్రశాంతమైన వాతావరణం నెలకొంటుంది. ఇక మీరే అనుకుంటారు, ఏంటి ఇప్పుడు మా ఇల్లు ఇలా ఇంత హ్యాపీగా మేము ఫీల్ అవుతున్నాము, ఇంత ఒక బరువును దింపుకుంటాడుగా మేము ఎందుకు ఇలా ఫీల్ అవుతున్నాం అని మీకు మీరే ఆశ్చర్యానికి గురవుతారు. ఈ దీనికంటే కూడా కారణం ఏంటంటే ఈ మూడు రోజులు అనేవి ముఖ్యమైన రోజులు కాబట్టి మీరు గత జన్మలో చేసుకున్న పుణ్యఫలము కానీ లేదా ఈ జన్మలో మీరు చేసుకున్న పుణ్యఫలము కానీ మీరు పది మందికి సహాయం చేసిన పుణ్యఫలమో తెలియదు, కానీ మీకైతే ఈ మూడు రోజుల్లో ఆ భగవంతుని యొక్క అనుగ్రహంతో మీ ఇంట్లో దాగి ఉన్నటువంటి ప్రతికూల శక్తి, నెగటివ్ ఎనర్జీ బయటకు వెళ్ళిపోతుంది. తద్వారా మీ ఇంట్లో ఆనందం వెల్లివిరుస్తుంది. మీకు మీ వృత్తి, ఉద్యోగం, వ్యాపార జీవితం, కుటుంబ జీవితం, ఆరోగ్య జీవితం, ఆర్థిక జీవితం, మీ పిల్లల జీవితం అన్నీ కూడా సాఫీగా సాగుతాయి. మీ ఇంట్లో మీకు మీకు రావాల్సిన డబ్బులు చేతికి అందుతాయి. అదేవిధంగా వృత్తి, ఉద్యోగం, వ్యాపారాలు చేస్తున్న వారికి అనూహ్యంగా డబ్బులు విపరీతంగా వస్తాయి. వ్యాపారాలు చేస్తున్న వారికి ఆగిపోయిన పెండింగ్ బిల్స్ చేతికి అందుతాయి. అదేవిధంగా కాంట్రాక్టర్లు కూడా కాంట్రాక్ట్లు లభిస్తాయి, డబ్బులు చేతికి అందుతాయి. మీ పిల్లలు కూడా సాఫీగా, సంతోషంగా, చాలా జాలీగా చదువుకుంటారు. అదేవిధంగా మీ ఇంట్లో శుభకార్యాలు నిర్వహిస్తారు. ముఖ్యంగా ఏదైతే దాగి ఉన్నటువంటి నెగటివ్ ఎనర్జీ అది ఉందో, ఎప్పుడైతే అది ఈ మూడు రోజులు బయటకు వెళ్ళిపోతుందో ఇక మీ ఏదైతే మీ జీవితంలో పట్టిందల్లా బంగారమే అవుతుందని చెప్పడంలో ఎటువంటి సందేహం లేదు. కాబట్టి ఈ మూడు రోజులు ఏదో ఒక రోజు మాత్రం మీ ఇంట్లో మీ ఇంట్లోనే దాగి ఉన్నటువంటి నరుల దృష్టి, చెడు దృష్టి, నకారాత్మక శక్తి పూర్తిగా వెళ్ళిపోతుంది. ఇక మీరు సంతోషంగా, హ్యాపీగా, ఎంజాయ్మెంట్గా మీరు మీ జీవితాన్ని మీ కుటుంబంతో చాలా చక్కగా అభివృద్ధి బాటలో ముందుకు దూసుకు వెళ్తూ ఉంటారు. ఫ్రెండ్స్, ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే ఇప్పటి వరకు మీరు కనుక మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకొని ప్రక్కన వచ్చిన ఆల్ అండ్ బెల్ ఐకాన్ activate చేసుకున్నట్లయితే మేము చేసే మరిన్ని ఇలాంటి లేటెస్ట్ వీడియోలు ముందుగానే మీకు నోటిఫికేషన్గా వస్తాయి. Thanks for watching.